Audio Jungle.
తీర్మానం చేయడం జరిగింది. అంటే ఆరు వందల యాభై రూపాయలు జర్నలిస్ట్ పే చేసుకుంటాడు, ఆరు వందల రూపాయలు మన ఏపీజే యూనియన్ చెల్లిస్తుంది అన్నమాట. సో మీరు ఆరు వందల యాభై రూపాయలు యూనియన్ పే చేసినట్టయితే పన్నెండు వందల యాభై రూపాయలు ఐదర్ డీడీ లేదా పీడీ చలానా మీకు అందజేయబడుతుంది. నిన్న ఈ రోజు మనం ఆల్రెడీ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన తర్వాత కొత్తగా పద్నాలుగు మంది సభ్యులు జాయిన్ అయ్యారు. వాళ్ళు ఏంటంటే మన మెంబర్షిప్ పే చేశారు, వాళ్ళు ఆరు వందల యాభై రూపాయలు కూడా పద్నాలుగు మంది మెంబర్షిప్ పే చేశారు అన్నమాట. సో ఇది మనం ఈ సంవత్సరం తీసుకున్నటువంటి ఒక అత్యుత్తమైన నిర్ణయం ఒకటి. అట్లాగే త్వరలో యాక్సిడెంట్ పాలసీని తీసుకురావడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. రాష్ట్ర అధ్యక్షులు కాకమాను వే వెంకట వేణు యాదవ్ గారికి ముందరికి వచ్చినందుకు, వాళ్ళు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. జిల్లా అధ్యక్షుడు నందవరం శ్రీనివాస్ అయితేనేమి, మరిగదాసన్ అయితేనేమి, మూర్తి అయితేనేమి, శంకర్, మిగతా ఇక్కడ ఉన్న మెయిన్గా వచ్చేసి ఇక్కడ కూర్చున్నదే కాదు, ముందు మా దగ్గర ముందర కూర్చున్న సీనియర్ విలేకరులు, మాకు నంద్యాల ముందుగా ముప్పై ఏళ్ళ సీనియర్ విలేకరులు ఓబాయ్ అన్న అయితేనేమి, జాకోబ్ అన్న అయితేనేమి, వార్తా శ్రీనివాస్ అన్న అయితేనేమి, మెయిన్గా సుధాకర్ అన్న అయితేనేమి, అన్న సాక్షి రిపోర్టర్ అయితేనేమి, మెయిన్గా వీళ్ళు సీనియర్ విలేకరులు. కాబట్టి మీరు మాకు వచ్చినందుకు మా యూనియన్కు మాకు చాలా సంతోషంగా ఉంది. మన ఏదైనా కూడా ఒక యూనియన్లో నంద్యాలలో మనం ప్రతి యూనియన్లో కూడా మనం కలిసిమెలిసిగా పోవాలి. ఏ యూనియన్లో ఉన్నాం అనేది కాదు, పొద్దున్న లేస్తే మనం కలిసిమెలిసిగా మాట్లాడుకుంటూ మన సమస్యలు మన బాధలు తెలియపరచుకునేది మనమే. కాబట్టి మొన్న జరిగిన సంఘటన ఒక ఇరవై ఐదు రోజుల కిందట ఒక తోటి విలేకరి మీద కూడా దాడి జరిగింది. ఒక విలేకరి ఎందుకు పోతాడు? ఏదైనా సమాచారానికి పోతాడు, ఏదైనా ఒక న్యూస్ పరంగా పోతాడు. కానీ నిష్కారణంగా దాడి జరిగింది. కానీ ఏ యూనియన్ ఎక్కడ కూడా స్పందించలేదు. అది బాధ రకం, బాధ చాలా బాధ రకము. ఇన్ని యూనియన్లు ఉన్నాయి, ఇన్ని అధ్యక్షులు ఉన్నాయి, కానీ అతను విలేకరే కదా అని అనేది అందరికీ పబ్లిక్ తెలుస్తుంది. అయినా కూడా అతని మీద దాడి జరిగినా కూడా ఎవరికి సమాచారం అనేది ఏది లేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళు చాలా మంది బాధపడుతున్నారు. ఏ యూనియన్ కూడా మాకు ముందుకు రావట్లేదు, సహకరించట్లేదు అని బాధపడుతున్నారు. దాన్ని బట్టే మన ఏ ఇప్పటికైనా కూడా ఏపీజేయు ఏ యూనియన్ అనేది పూర్తిగా మీకు అండగా ఉండాలని, ఏ సమస్య వచ్చినా అది ఏ యూనియన్లో ఉన్నా కూడా వాడు మావాడే, మా కుటుంబ సభ్యుడే అని మేము ముందుండి నిలబడి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మనలో మనలో ఏదైనా కూడా ఏది వ్యక్తిగత కారణాలు పక్కన పెట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు సీనియర్లకు మనం వాళ్ళ రెస్పెక్ట్ ఇచ్చి మర్యాద ఇచ్చి వాళ్ళ మర్యాదను మనం కాపాడుకోవాలా, చిన్న పెద్ద కూడా చూసుకోవాలా. తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు వాళ్ళు వాళ్ళు వచ్చినారు సార్, మీరు కూడా మన యూనియన్ అనేది బైలా కమిటీ, బైలా మన అక్రిడేషన్ కమిటీలో బైలాలో కూడా కూర్చోవాలి. మన యూనియన్ తరఫున అధ్యక్షుడు కానీ మిగతా ఎన్ని సంఘం అధ్యక్షుడు కానీ బైలాలో కూర్చోవాలి. కంపల్సరీ బైలాలో కూర్చుంటే కూడా మనకు విలువ ఉంటుంది. అక్రిడేషన్ విషయంలో కానీ, తర్వాత మనము హెల్త్ కార్డులు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ప్రతిదీ సమస్య ప్రతిదీ మీరు రాష్ట్ర అధ్యక్షులు వచ్చినారు, దీని మీద మనకు క్లారిటీ ఇచ్చేసి పలుకు తనయుడు వస్తున్నాడు, వారికి మెమరాండం ఇచ్చి మా నంద్యాల పట్ల, విలేకరుల పట్ల మీరు ప్రతి శ్రద్ధ తీసుకొని మాకంటూ ఊకే మీరు వచ్చిపోయి ఊకే అనేది కాకుండా, మా నంద్యాల అంటే ఒక పెద్ద రాజకీయం ఉంటుంది ఇక్కడ. విలేకరులకు అనేది ఒక సేఫ్ లేదు, ఒకటి ఏం లేదు. పూర్తి విలేకరులు అంటే ఒక ఏదో ఒక తీసి ప- పడేసే విధంగా మాట్లాడతారు. కాబట్టి మీరు కూడా మా యూనియన్ కు మీరు ప్రతి నెల కాకపోతే మూడు నెలలకు ఒకసారి వచ్చేసి మా కమిటీని ఎట్లా ఉంది, ఫాలో అప్ ఎట్లా ఉంది, ఏ జిల్లాలో ఏం జరుగుతున్నది అని మీరు ఆ రాష్ట్ర అధ్యక్షులు కూడా గమనిస్తుండాలా. అప్పుడు మనకి యూనియన్ లో యాక్టివిటీస్ ఉంటుంది. తర్వాత ఏ ఏ- అబ్బా ఆ యూనియన్ బాగా యాక్టివిటీ ఉంది, ఆ యూనియన్ మనకి ఏదైనా సమస్య వస్తే నిలబడుతుంది అని ఒక ధైర్యం అనేది వాళ్ళకి ఏర్పడుతుంది. కాబట్టి మీరు అధ్యక్షులు వారి కంపల్సరీ యూనియన్ ఫాలో అప్ చేయాలా. జిల్లా అధ్యక్షుడు కానీ, మర్యాదాసన్న కానీ సీనియర్ల సలహాలు తీసుకో.